నమస్తే, welcome to our channel. నేను మీ పద్మావతి. ఈరోజు మనతో పాటు డాక్టర్ లక్కరాజు నిర్మల అమ్మగారు ఉన్నారు. మరి ఆవిడతో మాట్లాడి ఈ షష్టగ్రహ కూటమి గురించి ఎంతోమంది ఎన్నో రకాలుగా చెప్తున్నారు. అయితే ఆధ్యాత్మిక పరంగా ఇంతవరకు తెలుసుకుంటూ వచ్చాం. మరి ఇప్పుడు శాస్త్రం ప్రకారం, సైన్స్ ప్రకారం ఏంటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మరి మీరు కూడా చూసేయండి. నమస్కారం అమ్మ.
నమస్తే.
అమ్మ, ప్రస్తుతం మనకి ఈ మార్చి 29వ తేదీన మనకి షష్టగ్రహ కూటమి అని అంటున్నారు. అయితే షష్టగ్రహ కూటమి గురించి ఆధ్యాత్మిక పరంగా చూస్తే గనక మనకి ఎన్నో రకాల అనుమానాలు అనేవి తలెత్తుతున్నాయి. అయితే ఇప్పుడు సైన్స్ ప్రకారం చూద్దాం. మీరు ఎన్నో రకాల రీసెర్చ్లు చేస్తుంటారు కదా, అయితే సైన్స్ ప్రకారం ఈ షష్టగ్రహ కూటమిని ఎలా చూడొచ్చు? ఒకవేళ దీనివల్ల సైంటిఫికల్గా మనుషుల మీద, ఈ భూమి మీద జీవిస్తున్న మనుషుల మీద ఏమైనా ప్రభావితం చూపిస్తుందంటారా?
ఖచ్చితంగా చూపిస్తుంది. ఎందుకు అనంటే షష్ఠిగ్రహ కూటమి అంటే 6 గ్రహాలు ఒకటే చోట ఉంటున్నాయి అని అర్థం కదా నాన్న.
అవును.
ఈ విశ్వ నియమాలలో ఏంటంటే ఇప్పుడు మన శరీరంలో ఉండే పంచభూతాలు, ఈ విశ్వంలో ఉండే పంచభూతాలు. ఇప్పుడు మీరు పొద్దున్నే లేస్తున్నారు, 6 గంటలకు లేస్తున్నారు, ఒక సిస్టమేటిక్ పద్ధతి జరుగుతోంది. ఏమ్మా ఈ విశ్వంలో ప్రతి వ్యవహారము వాళ్ళ వాళ్ళ కాలానుగుణంగా వాళ్ళ పనులు, ఆఫీస్కి వెళ్ళడము, మళ్ళీ రావడము, కరెక్ట్ టైంకి వెళ్ళడము, స్కూల్కి వెళ్ళడము, ఏమ్మా ఇలా ప్రతి పనులు అందరూ చేస్తూ, అందరూ ఎవరి పని వాళ్ళు చేసుకుంటూ వెళ్ళిపోతున్నారు. ఇప్పుడు ఏమవుతుంది, ఇప్పుడు ఎట్లున్నాయి సూర్యుడు గ్రహాలు అన్నీ మామూలుగా ఆ రొటేషన్ లెవెల్లో తిరుగుతూ పోతుంటే అప్పుడు ఏం చేస్తున్నారు మన శాస్త్రవేత్త, ఆధ్యాత్మికవేత్తలు ఏం చెప్తున్నారు, గురువు ఇలా తిరిగిండు కాబట్టి గురు దోషాలు, శని ఇలా తిరిగాడు కాబట్టి శనిలో వచ్చిన దోషాలు మీకు వస్తాయని, ఆ గ్రహంలో పుట్టిన వాళ్లకు ఈ దోషాలు వస్తున్నాయని చెప్తున్నారు కదా.
అవును.
అయితే మొన్న ఏమైంది, లైన్గా తిరిగాయి, అప్పుడు కూడా ఎనర్జీ లెవెల్స్ ఎక్కువ వచ్చాయి. ఇప్పుడు ఏమి ఒకే గ్రహంలో ఇన్ని 6 ఒకే చోటుకి వచ్చేస్తున్నాయి. దీనికి ఉదాహరణ నేను సైంటిఫిక్గా చెప్తాను. నీవు ఒక చీకటి గదిలో పడుకొని ఉన్నావు, చీకటి గదిలో నీ బెడ్రూమ్లో నువ్వు పడుకొని ఉన్నారండి. సడన్గా లైట్ వేసాడు, హా అంటామా అనమా? లేదు, చుట్టూ కిటికీలన్నింటిలో బయట నుంచి లైట్ వస్తుంది, నువ్వు పడుకొని ఉన్నావు, ఎవరో లైట్ వేశారు, కొంచెం ఎఫెక్ట్ తగ్గింది కదా. అలాగే నువ్వు బయట చీకట్లోనే ఉన్నావు, నువ్వు సెల్ ఫోన్ చూస్తూ ఉన్నావు, ఎవరో లైట్ వేశారు, ఆ కళ్ళకి ఎఫెక్ట్ లైట్ వేయగానే తక్కువనే వచ్చింది కదా. అలా 3 పరిస్థితుల్లో ఈ షష్టిగ్రహ కూటమి వచ్చినప్పుడు మన శరీరం మీద, మనసు మీద, ఈ సముద్రాల మీద, చెట్ల మీద, ప్రతి చోట, ప్రతి వ్యక్తి మీద, ప్రతి సంఘటన మీద, ఈ విశ్వంలో ఎక్కడో ఒక చోట, అంటే ఆయా స్థితులు, నేను 3 స్థితులని చెప్పాను, ఆ స్థితిలో ఉన్న పదార్థము ఆ విధంగా ఎఫెక్ట్ పొందుతుంది. అయితే ఇప్పుడు ఏంటి, భూమి మీద ఒక ప్రభావం చూపిస్తుంది, పక్షుల మీద ఒక ప్రభావం చూపిస్తుంది, మనుషుల మీద ఒక ప్రభావం చూపిస్తుంది, సముద్రం మీద ఒక ప్రభావం చూపిస్తుంది.
మనుషుల మీద మన మీద కూడా ఒక రకమైన ప్రభావాన్ని చూపిస్తుంది. దానికి సమాయత్తం కావటానికి విషయ నియమాల్లో నేను 6 రోజుల నుంచి రీసెర్చ్ చేసి కొన్ని రకాలైనటువంటి టెక్నిక్స్ని తయారు చేసి పెట్టానమ్మా. ఆ టెక్నిక్స్ ఎలా ఉంటాయి అని అంటే నీకు వేరే ఉంటాయి, ఆర్థికంగా ఉండే వాళ్లకు వేరే తీరుగా ఉంటాయి, ఉద్యోగుల మీద వేరే ఉంటాయి. అంటే ఒక్కొక్క గ్రహ దశల్లో ఉన్న వ్యక్తులకు వేరే తీరుగా ఉంటాయి. ఆర్థిక సమస్యలు ఉన్న వాళ్లకు వేరే టెక్నిక్ ఉపయోగించాలి, అనారోగ్యంతో ఉన్న వాళ్లకు వేరే టెక్నిక్ మనసు బాగాలేని వాళ్లకు ఇంకో తీరుగా టెక్నిక్ చెప్పాలి. అంటే డిఫరెంట్ ఆఫ్ పర్సన్స్కి డిఫరెంట్గా చేయాల్సి వస్తుంది. ఇదే అందరు చెయ్యండి అంటే యునానిమస్గా నేను ఒక్కటి మాత్రం చెప్పగలను. ఎందుకంటే ప్రతి వాళ్ళు సమస్య ఇది అని వచ్చినప్పుడు ఇండివిజువల్గా చెప్పాల్సినటువంటి అంశం. వ్యాపార ధోరణుల మీద, తర్వాత స్టాక్ మార్కెట్ల మీద, తర్వాత భూ వ్యాపారం చేసే వాళ్ళ మీద, లేదు వ్యవసాయం చేసే వాళ్ళ మీద, అలా డిఫరెంట్ డిఫరెంట్ వ్యక్తులకు డిఫరెంట్ డిఫరెంట్గా దాని ప్రభావం ఉంటుంది. ఆ 3% మూడు యునానిమస్గా నేను చెప్పవలసింది ఏంటంటే, మన శరీరంలో ఏవైతే బ్లాకేజెస్ ఉన్నాయో వ్యక్తులకి ఇప్పుడు ఆ బ్లాకేజెస్ను రెక్టిఫై చేసుకోండి. ఏమ్మా, భూతత్వం తక్కువ ఉన్నవాళ్ళు భూమితో అనుబంధం, చెప్పులు లేకుండా భూమిలో కాళ్ళు పెట్టండి. స్వాధిష్టాన చక్రం వీక్గా ఉన్నవాళ్ళు నీటిలో టబ్బు బాత్ చేయడం కానీ స్విమ్మింగ్ పూల్లో కానీ పెట్టండి, నీళ్లతో అనుబంధం పెట్టుకోండి. మణిపూరక చక్రం సూర్యుడితో అనుబంధం ఉండాలి కాబట్టి సూర్యుడి కిరణాలు మార్నింగ్ ఈవినింగ్ పడేటట్టుగా పెట్టుకోండి. అనాహత చక్రంలో బ్లాక్స్ లేకుండా రేపు పొద్దున టక్కున ఏదన్నా వచ్చినప్పుడు మీరు తట్టుకునేటట్టుగా గ్రీనరీలో కాసేపు టైం పెట్టండి. విశుద్ధి చక్రం శబ్దం కాబట్టి ఆకాశాన్ని చూస్తూ ఆకాశానికి కృతజ్ఞత చెప్పుకోండి. ఈ అనంత విశ్వంలో బయట విశ్వంలోనికి మీ బాడీ విశ్వంలో ఉండడానికి గ్రీనరీలో కాసేపు ఉండండి. లేదంటే ఓం అనే 108 సార్లు చాంటింగ్ చేయండి. ఏమ్మా, ఇది సింపుల్గా చేసుకునే అంశం. అది కాక లలితాపారాయణం చదువుకోవడము, విష్ణు సహస్రనామాలు చదువుకోవడం, ఇంట్లో ఎప్పుడు పాజిటివ్ ఎనర్జీ ఉంచడము, ఎంత నెగిటివిటీ మీలో ఉందో పూర్తిగా దాన్ని విశ్వంలోకి చేసి పాజిటివ్ ఎనర్జీని గెయిన్ చేసుకొని ఉండడము, సింపుల్గా మనం చేసుకున్నటువంటి ఈ టెక్నిక్స్. తర్వాత వస్త్రధారణ, ఒక్కొక్క వ్యక్తికి ఒక్కొక్క వస్త్రధారణ నెగిటివ్ని తీసేస్తుంది. ఒక్కొక్క ఆహార పదార్థం, దీన్ని రీసెర్చ్ చేశానన్న ఈ వారం రోజుల నుంచి నేను అదే ఆలోచనలో ఉన్నా. అంటే నీ ఇప్పుడు నేను యునానిమస్గా చెప్పడానికి లేదు, నీకు ఒక రకంగా ఉంటుంది, సమ్ ఎక్స్కి వేరే ఉంటుంది, వైకి వేరే ఉంటుంది, జెడ్. వాళ్ళు ప్రత్యేకంగా నాకు ఫోన్ చేసి అపాయింట్మెంట్ తీసుకొని అవి చెప్తే సపరేట్గా ఉంటాయి అన్నమాట. ఆహార పదార్థంలో, వ్యావహారికంలో, తర్వాత కొంచెం గ్రీనరీ ఆహారమే తీసుకోవాలి కొంతమంది. కొంతమందికి వైట్ అంటే మజ్జిగ, పాల లాంటివి తీసుకుంటే రెక్టిఫై అవుతుంది కొంతమందికి. కొంతమందికి ఎర్ర రకాలైన దుస్తులు కట్టుకుంటే వస్తుంది, కొంతమందికి నీలి రకాలైన పువ్వులను చూడాల్సి వస్తుంది. అట్లా వారి వాళ్ళ సమస్యలను అనుసరించి ప్రతి ఒక్కళ్ళకు నేను చెప్తున్నది ఒకటే, నెగిటివిటీ తీసేసేయండి, ప్రతిదీ మన చేతుల్లోనే ఉంది. Positive thinking, positive vibration, positive thinking, positive. ఎంత పాజిటివిటీని పెంచి ఈ విశ్వంలో అందరికీ ప్రేమను అందించడము, డబ్బును దానం చేస్తే డబ్బు వస్తుంది, ప్రేమను దానం చేస్తే ప్రేమ వస్తుంది. విశ్వ చైతన్య శక్తితో మమేకమై అన్ని గ్రహాలు నాకు అనుకూలంగా ఉంటే ఉన్నాయి అనుకొని మంచి పనులు చేస్తూ తమ విద్యుక్త ధర్మాన్ని కరెక్ట్గా చేస్తున్న వాళ్ళకి, దాన ధర్మాలు చేస్తున్న వాళ్ళకి తప్పనిసరిగా ఈ ఇలాంటి క్లిష్ట కాలంలో కూడా పరిస్థితులను కూడా నెట్టుకొచ్చే సామర్థ్యం ఆటోమేటిక్గా ఉంటుంది. పాజిటివ్ థింకింగ్, పాజిటివ్ వైబ్రేషన్ పెంచుకోండి. ఇదే అందరూ ప్రజెంట్గా చేయాల్సినటువంటి అంశం.
మ్యామ్, అయితే ఇప్పుడు షష్టగ్రహ కూటమి విషయంగా చూసుకుంటే మనకి శాస్త్రం ప్రకారం ఏం చెప్తున్నారంటే కొంతమందికి అసలు పూర్తిగా మంచిది కాదు, ఆ టైంలో అసలు ఏ పని చెయ్యకండి అని చెప్తున్నారు.
అవును,
కానీ ఇప్పుడున్న సిచ్యువేషన్లో పనులు మానుకొని ఉండడం అంటే అది జరగని విషయం. మరి దీనికి ఏమైనా ఆల్టర్నేటివ్ ఉందంటారా మనకి సైంటిఫికల్గా?
ఉంది నాన్న. ఒక్కొక్క జాతక రీత్యా వాళ్ళ వాళ్ళ జాతకాలను బట్టి అంటే ఎనర్జీ లెవెల్స్ క్లోజ్ అయిపోయి ఉంటాయి, వాటిని ఒక్కొక్క దాన్ని యాక్టివేట్ చేసుకోవాలి. ఇప్పుడు కొంతమంది నేను ఇందాక చెప్పాను, మనసు బాగుండని వాళ్లకు ఆత్మకారకుడైన మనస్సుకు సంబంధించినటువంటి తెల్లటి ఆహార పదార్థాలు తిని రీఛార్జ్ చేసుకోవచ్చు. కొంతమందికి ఏముంటుంది, అనారోగ్యంతో ఉంటారు నాన్న. ఆ గ్రహచార రీత్యా వాళ్లకు కొన్ని కొన్ని జాతక రీత్యా కొంతమంది మీద ఎఫెక్ట్ పడుతుంది కదా, వాళ్ళు వాళ్ళు ప్రత్యేకమైన దృష్టి తమ శరీరంలో ఎవరికి వాళ్ళు నా జాతకం బాగాలేదు, నువ్వు బ్రాహ్మణ దగ్గరకు 10,000 ఖర్చు పెట్టి జపాలు చేయిస్తే తగ్గది. ఇది నీకు నీవుగా స్వీయ నిర్ణయ శక్తి చేత నీవు సైంటిఫిక్గా నీలో మార్పులు తెచ్చుకుంటే బయట ఉండే ఎనర్జీ ఎఫెక్ట్ కాకుండా ఉండడానికి నీ శరీరాన్ని, మనసును, ఆత్మను ఎనర్జెటిక్ చేసుకుంటే వస్తుంది తప్ప అక్కడెక్కడికో వెళ్ళి జపాలు చేయించుకుంటే, ఇక్కడికి వెళ్ళి హోమాలు చేయించుకుంటే తగ్గదు తల్లి. ఈ విశ్వ నియమాల ప్రకారము నీలో నీవు స్వీయ నిర్ణయ శక్తి చేత నీ థాట్ ఫీలింగ్ని చేయించుకోవాలి, నీ ప్రవర్తనా నియమావళిని చేంజ్ చేసుకోవాలి, నీటిలో నీవు ఎనర్జీ చేసుకుంటే వస్తుంది తప్ప అక్కడెక్కడో ఎనర్జీ చేసి ఆయన భజన చేస్తే ఆయనకు వస్తుంది కానీ నీకు రాదు.
హ్మ్.
<laughs> కాబట్టి ఎవరికి వాళ్ళు ఎనర్జీ గెయిన్ చేసుకోవాలి. ఇది ప్రత్యేకంగా ప్రతి వ్యక్తికి, పిల్లలకు పిల్లకే ఉంటుంది, తండ్రికి తండ్రికే ఉంటుంది, భార్యకు భార్యకే ఉంటుంది, భర్తకు భర్తకే.
హ్మ్.
ఇది బయటోళ్ళు చేస్తే మీకు రాదు. మీరు ఏం చేస్తారో అదే వస్తుంది, మీరు ఏమిస్తారో అదే వస్తుంది. నేను నెగిటివ్తో ఉన్న వాళ్ళ మీద ఎఫెక్ట్ ఎక్కువ ఉంటుంది.
హ్మ్.
నేను పాజిటివ్గా ఉన్నానని పాజిటివ్ పనులు చేస్తూ పాజిటివ్ ఫీలింగ్తో ఉన్న వాళ్ళకి ఏమీ కాదు, గ్యారంటీ. నేను
హ్మ్. మ్యామ్, ఎక్కువగా ఈ గ్రహాల అనుకూలతలు ఏవైతే ఉన్నాయో దీని ప్రభావం అంతా కూడా ఎక్కువగా గర్భిణీ స్త్రీల మీద ఎక్కువగా ప్రభావితం చూపిస్తుంది అంటున్నారు. ఇది పాయింట్ అంటారా?
సైంటిఫిక్గా నేను చెప్తాను బంగారు తల్లి.
హ్మ్.
సైంటిఫిక్గా ఏంటంటే గ్రహణం పట్టే రోజు కానీ ఏమ్మా, ఎక్కువ ఎనర్జీ భూమి మీదకి వస్తుంది కదా, మన హార్మోన్ లెవెల్స్ చాలా తక్కువ ఉంటాయి ప్రెగ్నెన్సీ టైంలో.
హ్మ్.
అందుకని డోర్లన్నీ వేసుకొని లోపల కూర్చోమంటారు తల్లి.
ఆ రేడియేషన్ తగలకన్నా.
ఇప్పుడు నేను చెప్పాను కదా, చీకట్లో ఉంటే లైట్ వేస్తే హా అంటావు కదమ్మా. అలాగే అంత ఎనర్జీ ప్రెగ్నెంట్ లేడీస్కి ఏముంది, హార్మోనల్స్ లెవెల్స్ చాలా తక్కువ ఉంటాయి. ఆ బేబీకి ఇవ్వాలి, తల్లి ఇవ్వాలి. ఈరోజు మనం తినే ఆహారంలో ఎంత హార్మోన్స్లో ఎనర్జీ వస్తుంది తల్లి?
లేదు మ్యామ్.
మనమందరం చాలా వీక్. ప్రెగ్నెన్సీ టైంలో మెచ్యూర్ అయినప్పుడు అమ్మ పిల్ల పుట్టిన తర్వాత హార్మోనల్స్ ఇంబ్యాలెన్స్తో ఉంటుంది. అందుకనే రుద్రాభిషేకంలో స్త్రీలను పెట్టొద్దంటారు నాన్న. రుద్రాభిషేకం చేసేటప్పుడు ఎనర్జీ ఎక్కువ వస్తుంది. ఆ ఎనర్జీ లెవెల్స్ వచ్చేటప్పుడు స్త్రీ గనక ఎనర్జీ లెవెల్స్ తక్కువ ఉండిపోతే ఎనర్జీ తక్కువ వస్తుంది. మనం తీర్థంగా తీసుకున్న ఆ పంచామృతాలు శక్తిని ఇవ్వవు. అందుకే ఆడోళ్ళు చేయొద్దన్నారు తల్లి. అంతేగాని నాకు కూడా చాలా ఆలోచన చేసిన, నేను భార్యను కదా పక్కన కూర్చొని నేను ఎందుకు పోయకూడదు, ఆయననే పోయమంటున్నారు. లేదు, మనకు హార్మోన్స్ ఇంబ్యాలెన్స్ ఉంటాయి. పీరియడ్స్ ముందు, పీరియడ్స్ తర్వాత, మెనోపాజ్ ముందు, మెనోపాజ్ తర్వాత, ప్రెగ్నెన్సీ టైంలో మెచ్యూర్ అయినప్పుడు ఆ హార్మోన్స్ లెవెల్స్ చాలా, అందుకే మనం బాగా సెన్సిటివ్. కాబట్టి మహిళలందరూ, ప్రెగ్నెన్సీ మహిళలందరూ ఎనర్జీతో ఉండి లలితాపారాయణం వింటూ ఉంటే ఏమీ కాదు. బయటికి వచ్చినా కూడా ఏం కాదు. లలితాపారాయణం ఎక్కువ వింటూ ఉండండి, ఏం కాదమ్మా. ఎనర్జీ లెవెల్స్ గెయిన్ చేసుకోవాలంతే. మంచి పౌష్టికాహారం తినాలి, పాజిటివ్ థింకింగ్తో ఉండాలి. నా బిడ్డ ఎనర్జీతో ఉంటుంది, నా బిడ్డలు మంచి పిల్లలు పుడుతున్నారు, జ్ఞానంతో పుడుతున్నారు. అమ్మో నాకు భయం అవుతుంది, ఎట్లు పుడుతుందో ఏమో, ఈ గ్రహం వచ్చింది ఆ గ్రహం వచ్చింది అని థాట్ ఫీలింగ్ చేస్తే అది కూడా భయపడుతూనే పుడుతుంది. కాబట్టి ఎనర్జీతో ఉండండి, అందరూ మంచిగా ఉన్నాం, ఇంకా బాగుంటాం.
చాలా చక్కగా వివరించారు మేము. సీరియస్గా ప్రతి ఒక్క మాట కూడాను అవతల వాళ్ళని ఇన్స్పైర్ చేసే విధంగా ఉంది. ఎందుకు అంటే ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో ఎప్పుడు కూడా దేవుడికి పూజలు చేయండి అని చెప్పడమే తప్పితే మనలో ఉన్న ఆత్మికంగా మనల్ని మనం ఎలా ఇంప్రూవ్మెంట్ చేసుకోవాలి, మనల్ని మనం ఎలా ముందు తీసుకెళ్ళాలి అనే విషయాల్లో చాలా చక్కగా వివరిస్తున్నారు. Thank you so much ma'am.
Thank you, thank you మా, thank you very much.
So ఇప్పటి వరకు వీడియో చూసినట్టయితే కనుక మీకేమనిపించింది, ఇందులో మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉన్నాయి, లేకుంటే మేము పలానా విషయాల గురించి తెలుసుకోవాలనుకుంటున్నాం అనుకున్నా కూడా ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. దానికి తగ్గ వీడియోస్ నేను ఎప్పటికప్పుడు చేయడానికి ప్రయత్నిస్తాను. అండ్ దాంతో పాటుగా లేదు మేము పర్టికులర్గా తెలుసుకోవాలనుకుంటున్నామంటే కూడా ఖచ్చితంగా కింద మ్యామ్ నెంబర్ వేయబడుతుంది కాబట్టి కాల్ చేసి మీకున్న సమస్యలు ఏంటో కూడా మీరు డైరెక్ట్గా తెలుసుకోవచ్చు. అయితే ఇంకా ఇలాంటివి ఏమైనా తెలుసుకోవాలంటే కనుక ఫస్ట్ మీరు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ షేర్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి. ఇలాంటివి చేయడం ద్వారా మాకు కూడా ఒక సపోర్ట్ అనేది రావడంతో మేము ఇంకా ఇలాంటి కొత్త కొత్త విషయాలను మీ ముందుకు తీసుకురావడానికి ప్రయత్నిస్తూ ఉంటాం. అయితే మరోసారి మరో కొత్త వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు.